హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే చాలా చాలా tasty గా ఉంటుందండి. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. అచ్చం చికెన్ పకోడీ లాగే ఉంటుంది టేస్ట్ అయితే. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని మనము సైడ్ డిష్గా అయినా కానీ తినొచ్చండి, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చు. మరి ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉన్నటువంటి కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ కాలీఫ్లవర్ని ఇలాగ బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఆ సైడ్ ఉన్నటువంటి గట్టి గట్టి కొమ్మలన్నింటినీ తీసేయండి. ఇవి స్టెమ్స్ లాగా ఉంటాయి, అలాగే గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి కదా. వీటిని ఇలాగా తీసేసిన తర్వాత ఈ గట్టిగా ఉన్నటువంటి స్టెమ్ భాగాన్ని నైఫ్ తోటి అయితే కట్ చేయండి. ఇది చాలా గట్టిగా ఉంటుంది. ఇలాగ నైఫ్ తోటి కట్ చేసిన తర్వాత మళ్ళీ ఉన్నటువంటి ఎక్స్ట్రా కొమ్మల్ని కూడా ఇలాగ తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు నైఫ్ తోటి మధ్యలో ఈ ఫ్లవర్ని ఇలాగ కట్ చేసామంటే కాలీఫ్లవర్ అనేది చక్కగా రెండు భాగాలుగా అయితే విడిపోతుందండి. చూసారు కదా, చక్కగా మనము కాలీఫ్లవర్ని అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. ఈ గట్టిగా ఉన్నటువంటి భాగాన్ని కూడా తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి మధ్యలోకి ఇలా కట్ చేసామంటే చక్కగా కాలీఫ్లవర్ అనేది చూడండి రెండు భాగాలుగా విడిపోతుంది. ఇలాగ విడిపోయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని మళ్ళీ ఈ చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, వీటిని ఇలాగ కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ స్టెమ్ దగ్గర ఇలా కట్ చేసామంటే చక్కగా పువ్వు అయితే విడిపోతుందండి. అలాగే కాలీఫ్లవర్ని కట్ చేసేటప్పుడు చూసుకోవాలండి, వీటిలో చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయండి. నాకైతే చూసారా ఇక్కడ ఒక చాలా పెద్ద పురుగు అయితే వచ్చిందండి. ఇలాగ పురుగులు అయితే ఖచ్చితంగా ఉంటాయండి, చూసుకుంటూ జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత పెద్ద పురుగు వచ్చిందో నాకైతే. ఇంక ఈ పురుగుని పక్కకి తీసేస్తున్నానండి. తీసేసి నీట్గా కాలీఫ్లవర్ని అయితే ఇలాగ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లవర్ని అంతటిని కట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కాలీఫ్లవర్ని అయితే మనము వేడి వాటర్లో అయితే మనం వీటిని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోవాలండి. అందుకోసమని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలాగా కొన్ని ఒక లీటర్ నుంచి రెండు లీటర్ వరకు వాటర్ని పెట్టుకోండి. వాటర్ లాగా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని వేసుకొని రోల్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని వేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగా వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ కాలీఫ్లవర్ని అయితే వాటర్లో నుంచి ఇలాగ బెజ్జాల గరిటె సహాయంతో ఒక ప్లేట్లోనికి స్ట్రెయిన్ చేసి తీసుకోవాలండి. వాటర్ అనేది రాకుండా ఈ కాలీఫ్లవర్ మాత్రమే వచ్చే విధంగా ఇలాగా నీట్గా కాలీఫ్లవర్ అంతటిని ఒక ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోండి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండి ప్లేస్లో మీరు మైదాని కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నేను బియ్యపిండి వేస్తున్నానండి. ఈ బియ్యపిండి ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఒక స్పూన్ వరకు నేనైతే సాల్ట్ని వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని, ఈ కారం అనేది మీ స్పైసీకి తగినట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు అండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు లేదంటే ఒక చిటికెడు పసుపుని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూను లేదంటే ఒక స్పూన్ వరకు వెనిగర్ని వేస్తున్నానండి. మీరు హాఫ్ నిమ్మ చెక్కను కూడా జ్యూస్ పిండుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక చిటికెడు అంతా రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే, కలర్ కోసం వేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని తీసుకొని మరీ ఎక్కువ కాకుండా అలానే మళ్ళీ జారుగా గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండే విధంగా బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం వేడి నీటిలో ఉడికించి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా కాలీఫ్లవర్కి పట్టే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్స్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లోనికి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మంటని మీడియం టు లో ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కాలీఫ్లవర్ అనేది రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు మనం కాలనిచ్చి తీసుకోవాలండి. స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ కాలనివ్వాలండి. ఈ విధంగా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి వేడివేడిగా califlower sixty five రెడీ. ఇదే విధంగా మిగిలినటువంటి కాలీఫ్లవర్ మిశ్రమాన్ని కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా టేస్ట్ సరిపోయిందండి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఓకే అండి, ఈ califlower sixty five recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.